Nellore rural నియోజకవర్గంలోని బారాషాహీద్ దర్గా జూలై పదిహేనో తేదీన మొహరం పండుగ ప్రారంభోత్సవం సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్ని శాఖల అధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగరంగ వైభవంగా రొట్టెల పండుగను నిర్వహిస్తామని, ఈ పండుగకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తామని, ఈ పవిత్రమైన బారాషాహీద్ దర్గాకు తనకు ఎంతో అనుబంధం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, ఎస్పీ ఆరిఫ్ హఫీజ్, కమిషనర్ వికాస్ మర్మట్ పాల్గొన్నారు.
త్యాగంతో, అమరత్వంతో పునీతమైనటువంటి బారాషాహీద్ దర్గా స్వర్ణాల చెరువు ఒడ్డున సంవత్సరానికి ఒక్కసారి ఇక్కడ జరిగే జిల్లా కాదు, మన రాష్ట్రం కాదు, మన దేశం కాదు, దేశ విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి లక్షలాదిగా భక్తులు విచ్చేస్తారు. పవిత్ర బారాషాహీద్ దర్గాలో ప్రార్థనలు చేసుకుని ఆ పవిత్ర స్వర్ణాల చెరువు ఒడ్డున కోరిన కోరి కోరుకుని రొట్టె పట్టుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని బలమైన ఆకాంక్ష, అనేక మంది నమ్మకం. ఓ శాసనసభ్యుడిగా అని చెప్పేదానికంటే ఓ వ్యక్తిగా నాకు కూడా బారాషాహీద్ దర్గా ఆ రొట్టెల పండుగ ఓ నమ్మకం, ఓ విశ్వాసం. మళ్ళీ మనకి రొట్టెల పండుగ వచ్చేస్తుంది. ఈ రొట్టెల పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయాలని, ఎప్పుడు చేసినట్లే ఏర్పాట్లే కాకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని, అంగరంగ వైభవంగా సర్వాంగ సుందరంగా ఈ రొట్టెల పండుగని నిర్వహించాలని, వచ్చే లక్షలాది భక్తులకి ఏ చిన్న ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పని చెప్పని కోరుకుంటూ ఈ సందర్భంగా అధికార యంత్రాంగానికి నేను చేసే సూచనలు రెండే రెండు. ఒకటి, ఇక్కడికి పెద్ద ఎత్తున విచ్చేస్తారు కులాలు మతాలకు అతీతంగా, హిందువుల ముస్లింల క్రైస్తవుల తేడా లేకుండా. ఇక్కడ విచ్చేసే ముస్లిం సోదరులకి ఐదు పూట్ల కూడా నమాజ్ చేసుకునే దానికి గత రెండేళ్ల నుంచే ఇక్కడ ప్రాంతాన్ని కేటాయించాం. ఈ సంవత్సరం కూడా కమిషనర్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని ఈ ప్రాంతాన్ని ఆ యొక్క ఐదు పూట్ల నమాజ్ చేసుకునే దానికి కేటాయించాలని, అందుకు కావాల్సిన కార్పెట్ కావచ్చు, మంచినీటి సౌకర్యం కావచ్చు, అదేవిధంగా నీళ్ళ సౌకర్యం కావచ్చు, కుళాయి కావచ్చు, మైక్ సిస్టమ్ కావచ్చు, పకడ్బందీగా ఏర్పాటు చేయాలని కోరుతూ, రెండో కోరిక ఈద్గా కమిటీ సభ్యులకే కాదు, మైనార్టీ నాయకులకే కాదు, అందరికీ మనం చేస్తా ఉన్నా, ఇది ఆధ్యాత్మిక ప్రదేశం. ఈ ప్రదేశంలో రొట్టెల పండుగ సందర్భంగా ఎక్కడ రాజకీయ ఫ్లెక్సీలు కట్టేదానికి లేదు. ఎవరైనా రాజకీయ ఫ్లెక్సీలు కడితే పోలీస్ యంత్రాంగానికి, కార్పొరేషన్ యంత్రాంగానికి స్థానిక శాసనసభ్యుడిగా ఆదేశాలు జారీ చేస్తున్నా వెంటనే తీసివేయమని. ఎందుకంటే దేవాలయాలు, చర్చిలు, మసీదులు, దర్గాలు ఈ పవిత్ర క్షేత్రాలు. ఈ పవిత్ర క్షేత్రాల్లో భక్తులు ఏదైతే భక్తి భావనతో, ఆధ్యాత్మిక భావనతో వస్తారు. ఇదే ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి రకరకాల విన్యాసాలతో, ఒక ఆయన సింహం బొమ్మ, ఒక ఆయన చేతిలో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు, ఒక ఆయన పెద్ద కుర్చీలో రెండు కాళ్ళు వేసుకొని కూర్చుంటాడు. ఇవన్నీ కూడా వచ్చే భక్తుల ఆధ్యాత్మిక భావనకి అడ్డు తగులుతాయి. కాబట్టి ఖచ్చితంగా చెప్తూ ఉన్నా, రొట్టెల పండుగ ప్రారంభం కాబోతుంది. ప్రారంభంలో ఇప్పటికే రెండు మూడు ఫ్లెక్సీలు కట్టి ఉన్నారు. కట్టిన వాడు దయచేసి రాత్రికి దాన్ని తీయాలని చెప్పని కోరుకుంటూ, పవిత్ర బారాషాహి దర్గాలో ఏదైతే రాజకీయాలకు అతీతంగా ఆధ్యాత్మిక భావంతో నిర్వహించేదానికి గౌరవ మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలని స్థానిక శాసనసభ్యుడిగా తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇద్దరు మంత్రుల్ని అభ్యర్థిస్తూ ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని ముగ్గురిని కూడా ఈ రొట్టెల పండుగకి ఆహ్వానించాలని చంద్రబాబు నాయుడు గారు అయితే మాట ఇచ్చి ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రొట్టెల పండుగకి హాజరై ఆ యొక్క బారాషాహి దర్గాలో ఆనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఆగిపోయినాయి, ఆ తర్వాత ఓ శాసనసభ్యుడిగా ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఓ ఇరవై శాతం మాత్రమే ఆ ప్రభుత్వంలో నేను చేయగలిగా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రత్యేకంగా విచ్చేసి ఆ యొక్క బ్యాలెన్స్ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలని, అందుకు ముఖ్యంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు పూర్తి బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ, అధికారులకి చిట్ట చివరి మాట, మేము వచ్చాం, రివ్యూ చేసాం, రేపటి నుంచి మీతో ఉండేది ఈద్గా కమిటీ సభ్యులు. ఈద్గా కమిటీ సభ్యులు ఏది ఆదేశిస్తుంది, ఈద్గా కమిటీ సభ్యులు ఏ విధంగా కోరితే ఆ విధంగా ఈద్గా కమిటీ సభ్యుల సూచనలు తూచా తప్పకుండా పాటించాలని, ఈద్గా కమిటీ సూచనలు ఏదైతే చేస్తారో అవి మంత్రుల, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు మా అందరి మాటలుగా భావించాలని, అన్ని రకాల ఈద్గా కమిటీ సభ్యుల సూచనలతో ముందుకు పోవాలని చెప్పని కోరుకుంటూ.
సంతోషంగా ఉంది. దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత ఈ రొట్టెల పండగ గురించి రివ్యూలో పాల్గొనడం. ఈ రొట్టెల పండగ గతంలో ఎన్నో దశాబ్దాల నుంచి జరుగుతూ ఉండింది నెల్లూరు జిల్లాలో. రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాటి మంత్రివర్యులు నారాయణ గారు, ఆనాటి శాసనసభ్యులు, నేను మేయర్గా ఉన్నప్పుడు ఈ యొక్క రొట్టెల పండగని రాష్ట్ర పండగగాని తెలుగుదేశం ప్రభుత్వంలో దీన్ని గుర్తింపుగా తీసుకొని రావడం మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పండగ ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో సంబంధించిన పండగ కాదు. ఈ భారతదేశంలోనే ఫెస్టివల్ ఆఫ్ యూనిటీ, అన్ని మతాలకు అతీతంగా ఇక్కడ భక్తులు వచ్చి వాళ్ళ కోరికల్ని కోరుకోవడం అది భగవంతుడి ఇష్టం, జరుగుతున్నాయా లేదో. అయితే వాళ్ళ కోరికలన్నీ జరుగుతున్నాయి కాబట్టే ఇక్కడికి రావడం. రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షల మంది వచ్చారు. అదే పంతొమ్మిదికి వచ్చేప్పటికి దాదాపు పదహారు నుంచి ఇరవై లక్షల మంది వచ్చారు. ఆ రోజుల్లో ఆడబిడ్డలు ఎక్కువ వచ్చేవాళ్ళు, తల్లిదండ్రులు వచ్చేవాళ్ళు. ఆ ఆడపిల్లలకి స్నానానికి వసతి ఉండేది కాదు, టాయిలెట్స్ కి వసతి ఉండేది కాదు. మొబైల్ టాయిలెట్స్ తెప్పించాము ఆ రోజు, మూడు వందల మొబైల్ టాయిలెట్స్, చరిత్రలో ఎప్పుడు లేనటువంటిదా. ఎందుకంటే ఇక్కడ వచ్చేది ఆడబిడ్డలు వస్తున్నారు, చదువుకున్న బిడ్డలు వస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ వసతి లేకుండా పోయిన దాని వల్లే ఇంతమంది పెరగడానికి కారణం ఇక్కడ అద్భుతాలు జరిగిపోయే కాదు, వసతుల వల్ల. వసతులు ఎప్పుడైతే ఏర్పాటు చేస్తామో, భక్తులకు అనుకూలంగా ఎప్పుడు ఉంటుందో అప్పుడు ఇక్కడ మీకు ఫుటేజ్ పెరుగుతుంది, ఫుట్ ప్రింట్ పెరుగుతుంది. ఈరోజు ఇన్ని లక్షల మంది వస్తున్నారు. ఇందాకే రామనారాయణ అన్న చెప్పారు ఒక మాట, ఈ యొక్క దర్గాకు వస్తే అందరి కాన్సన్ట్రేషన్ ఇక్కడే ఉంటుంది. కానీ ఇలాగనే ఏఎస్పేటలో కానీ ఇక్కడ వచ్చిన భక్తులు ఏఎస్పేటకు పోతారు, అలాగనే ఇక్కడ కశ్మూర్కి పోతారు. ఇక్కడ అన్ని దగ్గరలో కానీ మనం ఆ యొక్క సర్క్యూట్ ని జాగ్రత్త చేసుకోవాలి. ఇదే కాకుండా బీచెస్ దగ్గర కానీ ఎక్కువ పోతారు. మైపాడు బీచ్ కావచ్చు, కోడూరు బీచ్ కానీ పోతారు. అక్కడ అందరి యంత్రాంగం ఇక్కడనే ఉంటుంది దృష్టి. ఆ సముద్రం దగ్గర కానీ కొద్దిగా మనం పోలీస్ యంత్రాంగాన్ని పెట్టి అక్కడ కంట్రోల్ చేసి, ఎందుకంటే ప్రతిసారి ఎవరో ఒకరు చనిపోవడం, వాళ్ళు వాళ్ళ ఊరికి పంపడానికి పోస్ట్ మార్టం వద్దు, ఇది వద్దు, మాకు తొందరగా తీసుకెళ్లాలని మాకు గుర్తుంది. ప్రతిసారి ఏదో ఒక చిన్న యాక్సిడెంట్ ఈ సముద్రం దగ్గర కానీ జరుగుతాం. రోడ్ యాక్సిడెంట్ మనం ఎట్టా మన చేతిలో లేదు, ఇది మనం కాపాడగలుగుతాం.
పండుగ ఇవాళ దాదాపుగా ఏడు రోజుల వరకు ఈ కార్యక్రమం నడుస్తుంది నెల్లూరు నగరంలో. ఒక్క నెల్లూరు నగరమే కాదు, మొత్తం యావత్ నెల్లూరు జిల్లా అంతా, అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా అంతా కూడా దీని ఇంపాక్ట్ ఉంటుంది. పక్కన ఉన్నటువంటి కశ్మూర్ మస్తానయ్య దర్గా కానీ, అలాగే ఏఎస్పేటలో ఉన్నటువంటి రహమతాబాద్ దర్గా కానీ, సూళ్లూరుపేటలో ఉన్నటువంటి దర్గాలు కానీ, ఇవన్నీ కూడా వెక్కిరిసిపోతాయి. అనేక ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు ఎక్కువ సాంద్రత ఇక్కడ ఉన్న చుట్టుపక్కల అన్ని మసీదుల దగ్గర, ఆ ప్రాంతాల దగ్గర కూడా వాళ్ళు ఉండడం జరుగుతుంది. అందుకని నేను డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా కోరేది, ముఖ్యంగా నారాయణ గారు ఉన్నారు పెద్దలు, వారికి కూడా నేను చెప్పేది, జిల్లాలో ఎక్కడైతే పవిత్రమైనటువంటి దర్గాలు, మసీదులు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పి అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వమని చెప్పి నేను నారాయణ గారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది ఒక నెల్లూరుకి వచ్చి నెల్లూరు నుంచి వెళ్ళిపోవడం కాదు, నెల్లూరుతో పాటు అనేక పవిత్రమైన ప్రార్థనా స్థానాలు ఉన్నాయి ఇక్కడ. అన్ని ప్రార్థనా స్థానాలకు కూడా వీళ్ళు వెళ్తారు. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఆ ప్రాంతాలకు వెళ్ళి చూసి మరీ వెళ్ళేటువంటి ఆనవాయితీ మన ఈ రొట్టెల పండుగలో ఉంది. కాబట్టి ప్రతి ప్రాంతాన్ని పరిశుభ్రమైన వాతావరణం ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. వాటర్ కంటామినేషన్తో అనేక ఇబ్బందులు పడుతున్నాం. అటువంటి పరిస్థితులు ఆయా ప్రాంతాల్లో రాకూడదు. దానికి కావాల్సిన అన్ని చర్యలు ఇప్పటి నుంచే తీసుకోవాలి. అన్ని ప్రాంతాల్లో కూడా పరిశుభ్రమైనటువంటి త్రాగునీరు, అక్కడ కావాల్సిన శానిటేషన్ వర్క్, అలాగే అవసరమైన మేరకు కావాల్సిన టాయిలెట్స్ కూడా ఆ బస్ స్టాప్స్ లేకుంటే పార్కింగ్ ప్లేసెస్ ఉన్న దగ్గర ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. రెండవది, నాకు తెలిసిన మేరకు ఇటీవల కాలంలో శ్రీధర్ రెడ్డి వారు శాసనసభ్యులు అయ్యాక, నారాయణ గారు గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే మధ్యలో కొన్ని అవాంతరాలు వచ్చాయి, ఆగిపోయాయి. ఇవన్నీ కూడా పూర్తి కావాలి అని అంటే ఇవాళ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి దీని మీద పెట్టాల్సిన అవసరం ఉంది. తప్పకుండా నారాయణ గారితో, శ్రీధర్ రెడ్డి గారితో కలిసి నా వంతు ప్రయత్నం ముఖ్యమంత్రి గారికి నచ్చ చెప్పడంలో కానీ, నిధులు రాబట్టుకోవడంలో కానీ పెద్ద ఎత్తున సహకరిస్తాము, చేద్దాము అని చెప్పి, మరి భారతదేశంలోనే నభూతో న భవిష్యత్ అనే ఈ రొట్టెల పండుగ ఇంకెక్కడ కూడా లేదు, ఏ రాష్ట్రంలో కూడా చేయరు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఈ నెల్లూరు నగరంలోనే ఈ రొట్టెల పండుగ అనేటువంటిది జరగదు. నాకు తెలిసి మేము ఇక్కడ కాలేజీల్లో చదివేటప్పుడు, తిరిగేటప్పుడు కూడా రొట్టెల పండుగ యొక్క ప్రాశస్త్యం గురించి, ప్రార్థనల గురించి, భవిష్యత్తు ఆ కుటుంబాలకి మంచి జరగాలనే దాని మీద ఎక్కువగా ఫోకస్ ఉండేది. మరొక విషయం కూడా ఫోకస్ ఉండేది, ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి ఆడబిడ్డలకి వివాహాలు జరిగేటువంటి నిశ్చయ కార్యక్రమాలు కూడా ఈ బారాషాహి దర్గా రొట్టెల పండుగకి వచ్చినప్పుడే ఎక్కువగా దాన్ని అమలు చేసుకునేవాళ్ళు అని చెప్పి చెప్పేవాళ్ళు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వైపు నూతన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ గారి యొక్క నాయకత్వంలో ఈ జిల్లా నుంచి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారి ఆధ్వర్యంలో ప్రపంచ దేశాలు, భారతదేశం అంతా కూడా ఈ నగరం వైపు చూడాలి అని అంటే ఇదొక పెద్ద కార్యక్రమం.
ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో పనిచేయాలి. నేను మంత్రి గారికి కూడా విన్నవించేది, అధికారులకు కూడా, ఏ అధికారికి సెలవు మంజూరు చేయొద్దు. ఇది జరిగినటువంటి వారం పది రోజులు సెలవులో ఉన్న అధికారులను కూడా రప్పించండి, పనులు చేయమనండి. ఇంతకన్నా గొప్ప సందర్భం మా జిల్లాకు రాదు మరొకటి. ఎవరైనా సెలవులు ఉన్నా కూడా దాన్ని విత్డ్రా చేసుకోమనండి. మరొకసారి వాళ్ళని లీవుల్లో పోవడానికి అవకాశం ఉంటుంది. రెండవ విషయం, ఈ దర్గా ప్రాంతంలో స్నానాలు చేయడం. అలాగే మనకి నెల్లూరు చెరువు ఉంది. ఈ నెల్లూరు స్వర్ణాల చెరువులో రొట్టెలు వదలడం, రొట్టెలు పట్టుకోవడం ఇదంతా కూడా ఆనవాయితీ, సంప్రదాయం. సమృద్ధిగా నీరు ఉండాలి. దానికి కావాల్సిన ఘాట్లు అవన్నీ కూడా గతంలోనే మన ప్రభుత్వంలోనే దాన్ని నిర్మాణం చేయడం, ఇంకా కొంత కొరవలు ఉన్నాయి, అవన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పి నేను మున్సిపల్ అధికారులను కోరుతా ఉన్నాను. వీటన్నిటినీ చేస్తూ ఒక పవిత్రతను కాపాడాలి. ఏదో వచ్చారు, చుట్టూ అంగళ్ళు పెట్టారు, ఇదేదో ఒక పవిత్రమైన కార్యక్రమంగా కాకుండా ఏదో ఆనందంగా అందరు తిరిగి వెళ్ళేది కాదు. ఆనందం ఒకవైపు ఉన్నా పవిత్రత మాత్రం తగ్గకూడదు, చెడకూడదు. ఆ పవిత్రతను కాపాడే దాంట్లో కమిటీ సభ్యులందరూ ఉన్నారు, పెద్దలందరూ, అలాగే జిల్లాలో ఉన్నటువంటి ముస్లిం పెద్దలు ఉన్నారు, మన శాసనసభ్యులు ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు, జిల్లా అధికార యంత్రాంగం అంతా ఇక్కడ ఉంది. అందరూ కలిసి పనిచేయాల్సిన అవసరం. అందరూ ఈ యొక్క ఏడు రోజులు ఎక్కడ ఎవరికి ఏ రకమైన డ్యూటీలు ఉంటాయో ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా అందరూ ఆ డ్యూటీలు నిర్వహించడంలో మీరు చిత్తశుద్ధితో పనిచేయాలి. ఆ విధంగా మీరు అందరూ ఉన్నప్పుడు మనకు మంచి పేరు వస్తుంది. మనం చూస్తూ ఉంటాం, చాలామంది ఫోర్ వీలర్స్లో వస్తారు, ఎక్కడ పడితే అక్కడ చెట్ల కింద పడుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ రోడ్ సైడ్లు ఆపేస్తుంటారు, అనేక రకాల ఇబ్బందులు పడుతుంటారు. ఒక్కొక్క దఫా ఇప్పుడైతే మనకి నేషనల్ హైవేస్ వచ్చాయి, ఎక్స్ప్రెస్ వేస్ వచ్చాయి, దీని మీద హై స్పీడ్ వస్తున్నారు. నేను ఎస్పీ గారిని ప్రత్యేకంగా కోరుతున్నాను. ఇంతకుముందు ఈ రోడ్లు లేవండి, సింగిల్ లేన్ రోడ్స్ ఉండేవి. ఆ రోడ్స్లో చాలా జాగ్రత్తగా వచ్చేవాళ్ళు. ఇవాళ అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ఎటు నెల్లూరు కనెక్టివిటీ చూసినా four lane, six lane national highways వచ్చేసాయి. హై స్పీడ్లో వస్తున్నారు. టూ వీలర్స్ అదే పద్ధతిలో ఉన్నాయి. ఎక్కడికక్కడ మీరు చెక్ పోస్ట్ పెట్టి స్పీడ్ కంట్రోల్స్ పెట్టకపోతే కొన్ని ప్రమాదాలు జరిగే ఇబ్బంది ఉంది. ప్రమాదాల్లో మనం కొంతమంది మన కుటుంబ సభ్యులు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. వాళ్ళు ఒక పవిత్ర కార్యక్రమంలో వచ్చేటప్పుడు మంచి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఉండి జరిగేటువంటి ఈ మహత్తర పవిత్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు ఉంటారు చూస్తారు అనేదే కాదు, లేదా మంత్రి గారు స్థానికులు ఆయనే ఉంటారు అనేది కాదు, అందరం ఇక్కడే ఉండే విధంగా ఇది మన బాధ్యత, మన ప్రాంతం, మన పవిత్ర సంగమంలో జరిగే కార్యక్రమం అని చెప్పి అందరం కలిసి పనిచేద్దాం. మీరందరూ సహకరించండి. ఇది ఒక పెద్ద పవిత్రమైన బాధ్యతగా కూడా మనం పనిచేసి రొట్టెల పండుగని విజయవంతం చేసి ఈ జిల్లాలో జరిగే ఈ కార్యక్రమాన్ని మనం ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా దీన్ని చూసి హర్షించే విధంగా, మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా, మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వానికి, అలాగే మన మంత్రి గారికి, శాసనసభ్యులకి మంచి జరిగే విధంగా మనం అందరం కలిసి పనిచేద్దామని తెలియజేస్తూ మీ అందరితోటి మేము అందరం తోడుగా ఉంటాం, అందరం కలిసి ఒకటిగా నడుద్దామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై.
ఈ అద్భుతమైన ఈద్గా కూడా మా ఎమ్మెల్యే, గౌరవనీయులైన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి చొరవతో అది కూడా నిర్మించబడింది. ఇప్పుడు అందరూ కలిసిపోయారు. అందరూ కలిసి పనిచేస్తారంటే తప్పనిసరిగా ఈ ప్రాంగణం అభివృద్ధి చెందుతున్నది, అద్భుతంగా తయారవుతుందని చెప్పేసి మా నమ్మకం. ఇకపోతే రొట్టెల పండుగ ఈ సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేస్తారు, మాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఈ ఏరియాలో మొహరము జూలై సెవెంత్ కానీ ఎయిత్ కానీ స్టార్ట్ అవుతున్నట్టు నెల వరకు కనిపిస్తుంది. ఆ టెన్త్ డే మెయిన్ అంటే సెవెంటీన్త్ జూలై మెయిన్ డే పండుగ, దాని సెకండ్ డే ఉరుసు బారషెదగా, నెక్స్ట్ డే రొట్టెల పండుగ పీక్ డే. కాబట్టి ట్వంటీ థర్డ్ దాకా ఈ ప్రాంగణం బిజీగా ఉంటుంది. మా సజెషన్ అంటే టూ ఇయర్స్ నుంచి ఈ ఈ ప్రాంతం ఈద్గా ప్రాంతంలో టూ ఇయర్స్ నుంచి ఐదు పూట్ల నమాజ్ చేయడానికి సదుపాయ వసతులు కల్పిస్తున్నారు. ఎందుకంటే వచ్చే భక్తులకి ఐదు పూట్ల నమాజ్ చాలా ముఖ్యం, అది తప్పకూడదు. మసీదుకి వెళ్ళాలంటే ఫ్యామిలీని ఇక్కడ వదిలేసి వేరే మసీదు వెతుకొని పోవడం అనేది చాలా కష్టం. కాబట్టి టూ ఇయర్స్ నుంచి ఇక్కడే ఇమాం సాహెబు ఇమాం గారు ఐదు పూట్ల నమాజ్ చదివిస్తున్నారు. దానికి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు మైక్ అరేంజ్మెంట్స్, కార్పెట్స్ అంటే పూర్తిగా పాస్టర్ కాదు, ఆ పిల్లర్ వరకైనా సరే కార్పెట్స్ వేసి మైక్ అరేంజ్ చేసి వజూల కోసం, అంటే కాలు చేతులు కడగడానికి వజూ వజూ కోసం కనీసం అట్లీస్ట్ ట్వంటీ ట్యాప్స్ ఇరవై కుళాయిలు ఇక్కడ నిర్మిస్తే భక్తులకి కాలు చేతులు కడగడానికి వజూకి సదుపాయంగా ఉంటుంది, వసతిగా ఉంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈ నమాజు జూలై ఎయిత్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే నెలవంక కనిపించగానే భక్తులు రావడం స్టార్ట్ చేస్తారు. పీక్ డే సెవెంటీన్ జూలై అయినా నైన్టీన్ వరకు జరిగినా కానీ నెలవంక కనిపించగానే భక్తులు రావడం ప్రారంభిస్తారు. కాబట్టి వాళ్ళకి నమాజ్ వసతి కోసం ఈ ప్రాంగణంలో, ఈ ఈద్గా ప్రాంగణంలో కొంతవరకు కార్పెట్, గ్రీన్ కార్పెట్ కానీ ఏదైనా వేసి, తర్వాత మైక్ అరేంజ్ చేసి వాటర్ సప్లై ట్యాప్స్ అరేంజ్ చేస్తే చాలు, వాళ్ళు ఐదు పూట్ల నమాజ్ చేసుకుంటారు. శుక్రవారం నమాజు కోసం రద్దీగా ఉంటుంది, భక్తులు ఎక్కువగా ఫ్రైడే ప్రార్థన ప్రార్థన చేస్తారు, నమాజ్ చేస్తారు. కాబట్టి ఈ అరేంజ్మెంట్స్ కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇంతవరకు ముస్లింల కోసం ఈ మత సామరస్యానికి ప్రతీక అయిన ఈ పండుగ ఇంత ఆనందంగా అందరూ కలిసి హిందూ ముస్లిం సోదరులు అన్ని మతాలు కలిసి చేసుకుంటున్నారంటే మనసు ఎంతో హ్యాపీగా ఉంటుంది, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి దీని గురించి సహాయం చేస్తున్న ప్రభుత్వానికి, మున్సిపల్ కార్పొరేషన్కి, అన్ని డిపార్ట్మెంట్లకి ఈద్గా కమిటీ తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
కూడా చెప్పారు. ఇది మొత్తం దేశంలో రొట్టెల పండుగ అంటే ఏదైతే నెల్లూరులో సెలబ్రేట్ చేస్తారో ఆ స్కేల్లో ఎక్కడ కూడా చేయరు. It is మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే, గూగుల్లో మీరు జస్ట్ టైప్ చేస్తే రొట్టెల పండుగ సెలబ్రేషన్ అంటే first link first link will be Barashahi Dargah, Nellore, Andhra Pradesh. So most famous and high number of crowd, దాదాపు ten lakhs ten to twelve lakhs వరకు ప్రజలు అనేక ప్రాంతాల నుండి ఇక్కడ వస్తారు, మీ అందరికీ తెలుసు. అండ్ అరేంజ్మెంట్స్ చూసుకుంటే with the support of with the support of urban Nellore city M L A గారు ప్లస్ రూరల్ ఎమ్మెల్యే గారు ఆఫీస్, బోత్ పొలిటికల్ ఆఫీసెస్ ఉంది కంటిన్యూస్గా guidance along with all the departments, ఈ అన్నీ కలిపి పని చేస్తే మనకి లాస్ట్ టైం కూడా మీరు చూసి ఉంటారు, సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది కార్పొరేషన్ వైపు నుండి. ఈసారి కూడా మనం ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెడతాము. ఈసారి ఏదైతే మిస్టేక్స్ చేయడం జరిగింది అది కూడా మిస్టేక్స్ లేకుండా చేస్తాం. Example, number of P H workers increase చేస్తున్నాము. Last year forty eight hundred పెట్టాము, ఈసారి ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ వర్కర్స్ పెడుతున్నాం. సో శానిటేషన్ ఇంకా ఇంక్రీజ్ చేస్తున్నాం, ఇంకా బెటర్గా చేస్తాం. As far as other facilities are considered, number of stalls, last time కొంచెం స్టాల్స్ కారణం వల్ల కంజెషన్ జరిగింది. ఇప్పుడు ఈసారి స్టాల్స్ కూడా రెడ్యూస్ చేస్తున్నాం. రెడ్యూస్ అంటే కంజెషన్ లేకుండా చూస్తున్నాము, ఇంకా ఫ్రీ మూమెంట్ ఉండాలి, అది చేస్తున్నాము. So for all these purposes tender పిలవడం ఆల్రెడీ పిలవడం జరిగింది. రేపు లాస్ట్ డేట్ ఉంది. టెండర్ యాజ్ మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, దాదాపు ఫోర్ టు ఫైవ్ కరోడ్ వరకు ఖర్చు చేస్తాం. ఈసారి కూడా కార్పొరేషన్ రెడీగా ఉన్నాయి. రెడీగా అంటే రెడీగా అంటే ఆల్రెడీ టెండర్స్ కాల్ చేయడం జరిగింది, పూర్తి కూడా చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, పని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ట్వెల్త్ జూలై కల్లా అన్ని అరేంజ్మెంట్స్ అయిపోతుంది. అరేంజ్మెంట్స్ అంటే కంట్రోల్ రూమ్, విఐపి సెంటర్, తర్వాత police control room, all the decorations, lightings, ghat arrangements, different different. మీ అందరికీ తెలుసు అంటే దాదాపు eight to ten kinds eight to ten kinds of roti ఉన్నాయి మనకి. సాది రోటీ, శిక్ష రోటీ, ఇది అన్ని రోటీస్ కోసం కూడా అంటే సెపరేట్ పోల్స్ పెడతాం. వాటర్ లెవెల్ కూడా ఇంక్రీజ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. ఫ్లాగ్స్, ఆ flag end point of the ghat అది కూడా ఆల్రెడీ మనము ప్రిపేర్ చేసి already prepare map A to Z hundred percent prepare చేయడం జరిగింది సార్. సో ఇన్ this మనం అంటే స్టాల్స్ ఎక్కడ పెడతాము, సెంటర్స్ ఎక్కడ పెడతాము, ఘాట్ ఏరియా ఎలా ఉంటుంది, ఫ్లాగ్స్ ఎక్కడ పెడతాము, ఇది అంటే ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా సార్ ఈసారి we are also planning one very big blood camp sir. So blood camp కూడా ప్లాన్ చేస్తున్నాం సార్ నెల్లూరు క్లబ్ ఏరియాలో బ్లడ్ డొనేషన్ క్యాంప్. సో ఇది ప్రజలు వస్తారు sir, they who are interested, who are willing will be donating the blood sir. So it is initiative of Nellore Corporation sir. Initiative అంటే sir it will bring good name and overall even if thousand members donate చేస్తే మనకి థౌసండ్ యూనిట్స్ వరకు వస్తుంది, అది ఎక్స్ట్రాగా చేస్తున్నాం. ఇదే కాకుండా వాటర్ సప్లై కూడా number of tankers twenty percent increase చేస్తున్నాం. టాయిలెట్స్ లాస్ట్ టైం ఏం ప్రాబ్లమ్స్ రాలేదు, సో టాయిలెట్స్ అదేవిధంగా కంటిన్యూ చేస్తున్నాం. కానీ పార్కింగ్ ప్లేసెస్లో ట్వెల్వ్ పార్కింగ్ ప్లేసెస్లో నెంబర్ ఆఫ్ టాయిలెట్స్ కూడా ఇంక్రీజ్ చేస్తాము. Number of drinking water stalls increase చేస్తాము. ఇదే కాకుండా మనకి another major issue is of sanitation. అది ఇష్యూ కాదు, ఒక ఛాలెంజ్ ఉంది. అది నెంబర్ ఆఫ్ వర్కర్స్ ఇంక్రీజ్ చేశాం, కానీ నెంబర్ ఆఫ్ వెహికల్స్ కూడా ఇంక్రీజ్ చేయాల్సిందే ఒక పరిస్థితి ఉంది. అది కూడా అంటే ఇంక్రీజ్ చేస్తున్నాము. Continuously flow of garbage from here to another dumping point, main dumping point ఉంటుంది. So hundred percent every single time of every day మన దర్గా హండ్రెడ్ పర్సెంట్ క్లీన్గా ఉంటుంది. అది ఒక గ్యారంటీ అంటే నేను ఇప్పుడు మీకు ఇస్తున్నాను from corporation side. There will be no issue of sanitation, no issues of drinking water. Other than that, crowd management already S P sir uh, will take care, so that is not an issue. And lightings from corporation side, ఒక డార్క్ స్పాట్ లేకుండా కూడా మనం అంటే చేస్తాము. ఒక సింగిల్ డార్క్ స్పాట్ కూడా ఉండకూడదు. ఇప్పుడు ఒక వన్ డార్క్ స్పాట్ గురించి అవుట్ సైడ్ చెప్పారు, అది కూడా కవర్ చేస్తాము. So these are the major major focus points from the corporation side. So ఇంకా డీటెయిల్డ్గా దా దాదాపు థర్టీ థర్టీ ఫైవ్ పాయింట్స్ ఉన్నాయి. అది మీకు తెలియజేస్తాము.
కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇది మొదటిసారి భక్తల బంధుల బందోబస్తు గురించి నేను బ్రీఫ్ నోట్ ఇస్తున్నాను. సో ఇందులో చూసింది సార్, ఆల్రెడీ మినిస్టర్ సార్ కూడా చెప్పారు, మనకి ముఖ్యంగా traffic control is very important. So దానికి మనము sir will ensure that sir చెప్పినట్ల check post ఎక్కువ పోలీస్ చెక్ పోస్ట్ పెడతాము హైవే నుంచి, to ensure there are no accidents on the highway because large floating ఉంది కాబట్టి. సిమిలర్లీ ఇక్కడ ఉన్న ప్రాంతానికి సఫిషియంట్ పార్కింగ్ ప్లేసెస్, మన ఏ క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేస్తామో దానికి మించి మనము పార్కింగ్ ప్లేసెస్ ఏర్పాటు చేస్తాము. Will ensure that traffic Bandobast is in place. Separate traffic కి కొరకు ఒక పోలీస్ అవుట్ పోస్ట్ పెడతాం సార్ ఇక్కడ ప్రెమిసెస్ దగ్గర. మరో మనకి ఫ్లోటింగ్ పాపులేషన్ ఇక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఈ పిక్ పాకెటింగ్ అట్లాంటి ఇన్సిడెంట్ జరిగే అవకాశం ఉంది. సో ఎక్స్క్లూజివ్గా మనము క్రైమ్ టీమ్స్ పెడతాము. అలాగే విమెన్ లేడీస్ ఎక్కువ వస్తారు కాబట్టి మన ఉమెన్ పోలీస్ స్టాఫ్ మీద కూడా దృష్టి పెడతాం మేము. సిమిలర్లీ ఘాట్ దగ్గర కూడా will ensure that proper this thing is place sir, Bandobast is place. అట్లానే సార్ ఈ పోలీస్ కంట్రోల్ రూమ్ కూడా will ensure that I will also be personally present twenty four seven at the police outpost. Plus one more thing sir, what I can request and word can be put in sir, ఈ రొట్టెల పండుగలో ప్రీవియస్గా చేసిన ఆఫీసర్స్ కొంతమంది ఉంటారు సార్. సో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి will put request sir. So if that word can be put from your side, already అనుభవం ఉంది కాబట్టి sir, they'll be very useful asset sir in such a large scale Bandobast. People already have experience in right from మన సబ్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ నుంచి ఎవరు చేస్తుంటారు ప్రీవియస్ నుంచి. So we are confident sir that will ensure that ఈ రొట్టెల పండుగ బాగా ప్రశాంతంగా నడుస్తుంది and the government also gets a very good name and the peaceful for everyone.